So hi guys, so ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం, ఒక బ్రదర్ వచ్చి పేరెంట్స్ని కూడా అలవాటు చేసుకోవచ్చా, అలవాటు చేసుకుంటే ఎలా అలవాటు చేసుకోవాలి అనేది ఒక క్వశ్చన్ అయితే కాల్ చేసి మరీ అడగడం జరిగింది. తర్వాత యూట్యూబ్లో కూడా మనకి చాలా చాలా కమెంట్స్ కూడా రావటం జరిగాయి, పేరెంట్స్ని అలవాటు చేసుకోవడం ఎలా అని చెప్పేసి. చాలా కాదు సారీ, ఒక కమెంట్ అయితే రావడం జరిగింది రీసెంట్గానే, జస్ట్ నిన్న ఆరు మొన్న వీడియోలో. సో అందుకనే ఈ వీడియో అయితే చేద్దామనేసి డిసైడ్ అయ్యాను. ఒక ఇద్దరు ముగ్గురికి డౌట్ ఉంటుంది, తర్వాత ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా డౌట్ ఉండొచ్చు కదా, సో బిగినర్స్కి, సో వాళ్ళకు కూడా డౌట్ ఉండొచ్చు అని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేయడానికి గల కారణం. సో మీరు నన్ను కూడా చాలామంది అన్న బర్డ్స్ ఉన్నాయని చెప్పి నాకు కాల్ చేస్తున్నారు. ఉన్నాయన్న పేరెంట్స్ ఉన్నాయి అని చెప్పేసి నేను అన్నాను అనుకోండి, అన్న పేరెంట్స్ వద్దన్న మళ్ళీ అలవాటు అవ్వవు కదా, నాకు బేబీసే కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో అన్న పేరెంట్స్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. రేసింగ్ హోమర్ అయినా అయినప్పటికీ ప్రాబ్లం ఏమి ఉండదు. నేను చాలా క్వాలిటీ బర్డ్సే నేను తీసుకుంటా కదా, తీసుకున్నవన్నీ కూడా నేను పేరెంట్సే తీసుకుంటా, కానీ నేను అలవాటు చేసుకుంటా. ఎక్కడా కూడా ఇప్పుడు రీసెంట్గా తెచ్చిన బర్డ్స్కి తప్పితే రిమైనింగ్ ఓల్డ్ బర్డ్స్ ప్రతి ఒక్కటి కూడా నా క్యాబిన్ పైన ఇప్పుడు ప్రజెంట్ ఫ్లై చేస్తూ ఉన్నాయి. సో అవి నేను అలవా ఎలా అలవాటు చేసుకున్నాను అనేది నేను మీకు చెప్తున్నాను నా సొంత మాటల్లో, జస్ట్ వినండి. అంటే నేను ఎలా అలవాటు చేసుకున్నాను అనేది కేవలం నా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. సో నేను ఫస్ట్ చేసేదల్లా ఏం లేదన్నా, ఒక పెయిర్ తీసుకుంటాను. ఒక పెయిర్ తీసుకొని ఆ పెయిర్తో బేబీస్ అనేవి తీస్తాను అనమాట. ఆ పెయిర్తో బేబీస్ అనేవి ఫస్ట్ తీస్తాను. అంటే బయట బయట నుంచి తెచ్చిన పెయిరు నేను పెయిర్ చేసుకొని ఆ రెండింటిని నా ఇంటి దగ్గర తెచ్చుకున్న తర్వాత నేను పెయిర్ చేసుకొని వా ఆ రెండింటితో నేను ఫస్ట్ బేబీస్ అయితే తీస్తాను. ఫస్ట్ సెట్ అయితే బేబీస్ అయితే తీస్తాను. తీసిన తరువాత వాటికి రెక్క అయితే ఇవ్వడం మొదలు పెడతాను. తీసిన తర్వాత అంటే ఎప్పుడు తీస్తావన్నా నువ్వు అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. సో ఎగ్జాక్ట్గా ఫస్ట్ సెట్ ఆల్రెడీ బేబీస్ అయిపోతాయి, బేబీస్ కూడా పెద్ద అయిపోతాయి. పెద్ద అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్స్కి రావడానికి అయితే ట్రై చేస్తాయి అనమాట. మళ్ళీ ఎగ్స్కి రావడానికి ట్రై చేయడం కాదు, మళ్ళీ ఎగ్స్కి వస్తాయి కదా. మళ్ళీ ఎగ్స్కి వచ్చి ఫీమేల్ అయితే పరిగెడుతూ ఉంటుంది, మేల్ అయితే ఫీమేల్ని వెనకతలు చేజ్ చేస్తూ ఉంటుంది, వెనకతలు తిప్పలు పెడుతూ ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఆ టైంలో గుడ్లకు వచ్చాయని అర్థం అనమాట. మీకు కొత్తగా పెంచే వాళ్ళకి నేను చెప్తున్నాను. సో ఆ టైంలోన కొత్తగా మీరు పెంచేటోళ్ళు అయితే ఇప్పుడు ఫీమేల్ అనేది ముందు పరిగెడుతూ ఉంటుంది, మేల్ అనేది వెనకతలు పరిగెట్టిస్తూ పొడుస్తూ ఉంటుంది అనమాట. సో ఆ టైంలో గుడ్లకు వచ్చాయని అర్థం. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే కొత్తగా ఏవైతే బర్డ్స్ తెచ్చారో ఆల్రెడీ ఫస్ట్ సెట్ బేబీస్ అయిపోయినాయి, సెకండ్ సెట్ కూడా మళ్ళీ ఆ ఫీమేల్ ఏదైతే ఉందో అది పరిగెడుతూ ఉంటుంది, మేల్ ఏదైతే ఉందో అది తిప్పలు పెడుతూ ఉంటుంది కదా. ఆ టైంలో ఎగ్జాక్ట్గా మీరు ఆ కొత్త జతను ఏదైతే ఉందో ఆ కొత్త జతకి వెంట్రుకలు అనేవి కట్ చేసిన వెంట్రుకలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఎక్కపీకాలన్న. మ్యాక్సిమం ఎక్క పీకిన తర్వాత ఆ కరెక్ట్గా ఆ ఎక్క పీకిన తర్వాత ఒక ట్వంటీ టు థర్టీ డేస్కి బర్డ్ అనేది ఫ్లై చేయడం మొదలవుద్ది. ఆ ఇరవై ముప్పై రోజుల గ్యాప్లో ఏం జరుగుద్ది, గుడ్లు కూడా పెట్టేస్తే ఆ ముప్పై రోజుల గ్యాప్ అనుకోండి, గుడ్లు కూడా పెట్టేస్తే గుడ్లు పెట్టేసి ఆ గుడ్లలో నుండి పిల్లలు కూడా బయటకు వచ్చేస్తాయి. ఎందుకు అనుకున్నారు, పిల్ల I mean గుడ్లు పెట్టిన పదిహేడు రోజులకి పిల్లలు పుట్టేస్తాయి ఆల్రెడీ. ఓకేనా? గుడ్లు పెట్టిన పదిహేడో రోజుకి పిల్లలు పుట్టేస్తాయి. ఓకే, మీరు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది? ఇంకొక ఒక పదమూడు రోజులు ఉండొచ్చు. ఆ పదమూడు రోజులు ఈ పిల్లలు కూడా కొంచెం గ్రోత్ వచ్చేస్తాయి. అంటే నెల రోజులు కదా, ఈ రెక్కలు రావడానికి నెల రోజులు పడుతుంది. సో ఇంకా పదమూడు రోజులు ఉంటుంది కదా, ఆ పదమూడు రోజులు పిల్లలు కూడా చాలా పెద్ద సైజు వచ్చేస్తాయి. ఆ సైజు వచ్చే టైంకి కరెక్ట్గా ఇవి ఫ్లయింగ్కి అయితే వస్తాయి అనమాట. ఈ పేరెంట్స్ హోమర్స్ ఫ్లయింగ్కి అయితే వస్తాయి. సో మీకు ఎగ్జాక్ట్గా ఇక్కడ బెనిఫిట్ ఏమవుద్ది అంటే, పిల్లల్ని వదిలేసి, పిల్లలు ఉన్నప్పుడు పిల్లల్ని వదిలేసి మ్యాక్సిమం పేరెంట్స్ అయితే వాళ్ళ సొంత ఇంటికి అయితే మ్యాక్సిమం హండ్రెడ్ అవుట్ ఆఫ్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మ్యాక్సిమం వెళ్ళవన్నా. ఎక్కడో ఉంటాయి, వందలో ఖచ్చితంగా ఒకటి రెండు బర్డ్స్ ఉంటాయి, వందలో ఒకటి రెండు ఉంటాయి. ఆ రెండు కూడా వెళ్ళిపో ఆ రెండు వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోతే వెళ్ళిపోతాయి. అంతేగాని మ్యాక్సిమం చాలా వరకు అయితే బర్డ్స్ అయితే మ్యాక్సిమం అలా ఉండిపోతాయి అనమాట. ఎక్కడో ఉండిపోతాయి బేబీస్ కోసం అని చెప్పేసి ఉండిపోతాయి. ఓకేనా? సో ఇది నేను చెప్తున్నది సింపుల్గా. సో ఆ టైంలో నేనైతే అలా అలవాటు చేసుకుంటాను అనమాట. పేరెంట్ బర్డ్స్ తీసుకోవడంలో తప్పేం లేదు, బట్ అలా అలవాటు చేసుకోవాలి. కుదిరినంత వరకు ఫస్ట్ బేబీస్ అయితే చేయించుకోండి. ఎందుకు అంటే కుదిరినంత ఎక్కువ బేబీస్ చేయించుకోండి. ఎందుకంటే అనుకోకుండా పేరెంట్స్ పోయినా ప్రాబ్లం లేదు మాకు, ఇప్పుడు పిల్లలు ఎలాగో ఉన్నాయి కదా వాటితో ప్రాబ్లం లేదు. పేరెంట్స్ ఒకవేళ బై ఛాన్స్ అనుకోకుండా పోయినప్పటికీ దాని బ్లడ్ లైన్ అనేది మన దగ్గర ఉంది కదా అన్న ఫీల్తో మీరు ఉంటేనే మీరు పేరెంట్స్ అలవాటు చేసుకోవడానికి అయితే కుదిరినంత వరకు ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, మీరు చాలా కాస్ట్లీ పెట్టుకున్నారనమాట. ఒక జత ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుకున్నారు, ఒక్కొక్క బర్డ్ పదిహేను వేలు. అలాంటి వాటితో ప్రయోగం చేయడానికి భయపడితే మాత్రం ఎట్టి స్థితిలో మీరైతే వద్దనమాట. ఎందుకంటే అది వెరీ ఇంపార్టెంట్ అని మీరు ఫీల్ అవుతారు కదా, అలాంటి బర్డ్స్ మీకు పోతే చాలా బాధపడతారు. సో అందుకని మీరు చేయాల్సింది ఏంటి అంటే అలాంటి మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. కుదిరినంత వరకు ఉన్నంత వరకు బ్రీడింగ్ చేయించుకోండి సరదాగా, బెటర్. సో ఇంకా నెక్స్ట్ ఇప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే, ఇప్పుడు పేరెంట్ బర్డ్స్ అలవాటు చేసిన కొన్ని బర్డ్స్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడెప్పుడు ఎలాంటి టైంలో వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందని నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఓకేనా? మ్యాటర్ ఏంటి అంటే ఎలా ఎలా వెళ్ళిపోతాయి, ఏ టైంలో వెళ్ళిపోతాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. బై ఛాన్స్ ఈ రెండు ఆల్రెడీ అలవాటు కూడా అయిపోయి తర్వాత మామూలు ఫ్లై చేసుకొని డైలీ ఇంటికి వచ్చేస్తున్నాయి. ఒక మూడు నెలలు ఐదు నెలలు ఆల్రెడీ ఫుల్గా ఎగిరేస్తున్నాయి. కానీ అప్పటికి కూడా వెళ్ళిపోయే వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు వెళ్ళిపోతాయి, ఎలా వెళ్ళిపోతాయి అని అంటే, బై ఛాన్స్ అవి ఫ్లై చేస్తున్న టైంలో అనుకోకుండా నైట్కి పాము కానీ పిల్లి కానీ కుక్క కానీ ఏమైనా అటాక్ చేశాయి అనుకోండి బై ఛాన్స్ మీ బర్డ్స్ని, అవి భయంకరంగా భయపడిపోయి మళ్ళీ పాత ఓనర్ ఇంటికి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. హండ్రెడ్ అవుట్ ఆఫ్ చాలా ఎక్కువ పర్సంటేజే ఉంటుంది. ఓకేనా? సో అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా అలా భయపడింది పావురం అంటే మీకు తెలిసి, మీకు తెలియకుండా భయపడితే మరి మనం ఏం చేయలేం. బై ఛాన్స్ మీకు తెలుసుండి భయపడింది అంటే మాత్రం ఎట్టి స్థితిలో కూడా మీరు చేయాల్సిందంతా కూడా పావురానికి రెక్కలు కట్ చేసేయడం కానీ, లేదా పిన్నులు పెట్టి మళ్ళీ కొన్ని రోజులు ప్రశాంతంగా అవి కూల్ అయ్యి కొంచెం నీట్గా ఉంటున్నాయి, ప్రాబ్లం లేదు, ఇప్పుడు భయపడట్లేదు అని అనుకుంటే అలా టైంలో మళ్ళీ రెక్కలు ఇచ్చుకొని ఫ్లై చేయించుకోండి. ఓకే.
సో అది అన్న నేను చెప్పాల్సిందల్లా అయిపోయింది. మ్యాక్సిమం ఇంకేదో పాయింట్ చెప్దాం అనుకున్నా, బట్ నాకైతే ఐడియా లేదు. సో కుదిరినంత వరకు నేను ఆల్రెడీ ఓల్డ్ వీడియో ఒకటి చేయడం జరిగింది. దాన్ని డిస్క్రిప్షన్లో కింద ఇప్పుడు నేమ్స్ ఏవైతే పెట్టానో పేరెంట్స్ని అలవాటు చేయడం ఎలా అనేది ఒక పేరు అయితే కిందన పెట్టా కదా, దాని కింద మోర్ అనేది ఉంటుంది కదా, ఆ మోర్ అనేది ఉంది కదా, ఆ మోర్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుద్ది. సో కింద లింక్ అయితే ఇస్తున్నాను. ఓల్డ్ వీడియోలో కొన్ని పాయింట్స్ చెప్పా ఎక్స్ట్రాగా I think. So మీరు ఒక్కసారి ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేసేయండి, ఇంకేమైనా పాయింట్స్ మిస్ అయినట్లు ఉంటే అందులో దొరికే ఛాన్స్ ఉంటుంది. So thank you guys, love you all. Next ఏదైనా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you. ప్రతి ఒక్కరు ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరైనా ప్లీజ్ ఇప్పటి వరకు చూసి ఉంటే బై ఛాన్స్ లైక్ చేసుకోండి, ఓకేనా? Thank you guys, bye.